తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. రైట్, నిన్న నుంచి మనం చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఒకే అంశాన్ని ఎత్తుకొని మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు చూస్తే అన్ని మీడియా సంస్థలు కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఒకే అంశం పైన మాట్లాడతాం. నిజంగా ఈ అంశం అంత ఇంపార్టెంటా? అసలు కేటీఆర్ హరీష్ రావు భేటీ అయితే ఎందుకు ఇంత చర్చ? ఈ చర్చకు కారణాలేంటి? అంతకన్నా ముందు ఒక విషయం తెలుసుకుందాం. గతంలో మనం చూస్తే హరీష్ రావు పార్టీని వీడబోతా ఉన్నాడు అన్నటువంటి కొన్ని వార్తల్ని మనం చూసాం. ఈ వార్తలను చూసిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే నిజంగానే హరీష్ రావు పార్టీ మారుతున్నాడు కావచ్చు, ఈ మారుతున్న నేపథ్యంలోనే ఇటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చలకు కారణం అంతా కూడా హరీష్ రావు నిజంగానే పార్టీ మారి మరి ఏదైనా పార్టీ పెట్టుకుంటాడా లేదా ఇతర పార్టీకి పోతాడా అన్నటువంటి చర్చలు కూడా సాగినాయి. ఇదే టైంలో కేటీఆర్ హరీష్ రావు ఇంటికి వెళ్ళి గచ్చిబౌలిలో ఉన్నటువంటి హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్ళడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తాం. నిజంగానే పార్టీ మారుతుంటే బుజ్జగించేందుకు కేటీఆర్ వెళ్ళిండా? వెళ్ళినటువంటి నేపథ్యంలో మరి ఏం చర్చలు జరిగినాయి? సుమారుగా 2 గంటల పాటు కేటీఆర్ హరీష్ రావు ఇంట్లోనే ఉన్నాడు. హరీష్ రావు ఇంట్లో ఉన్నప్పుడు మరి 2 గంటల పాటు ఏం చర్చలు పెట్టుకున్నారు, ఏం చర్చలు జరిగినాయి అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున టాపిక్ నడుస్తూ ఉంది. మీరు ఏ ఛానల్ చూసినప్పటికీ ఇదే వార్తలు మీకు కనిపిస్తాయి. నిజంగానే మనం యూట్యూబ్లో ఏదో ఓపెన్ చేసినా ఈ చర్చలే కొనసాగుతున్నాయి. నిజంగా మరి వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి డిస్కషన్ ఏంటి? ఈ డిస్కషన్లో భాగంగా నిజంగానే మనకు హరీష్ రావు పార్టీ వీడుతున్నాడా, బీఆర్ఎస్ పార్టీ పైన అసంతృప్తితో ఉన్నాడా? మొన్న వరంగల్లో జరిగినటువంటి సభ తర్వాత హరీష్ రావు డబల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావు కొంత డౌన్గా కనబడతా ఉన్నాడు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. నిజంగానే హరీష్ రావు డౌన్గా కనబడతా ఉన్నాడా? వరంగల్ సభలో కంప్లీట్గా కూడా కేటీఆర్ కేసీఆర్కి సంబంధించినటువంటి బ్యానర్సే మనం చూసినాం. హరీష్ రావుకి సంబంధించిన బ్యానర్ కానీ, హోర్డింగ్ కానీ, ఫ్లెక్సీ కానీ ఏడ కనబడలే మనకు సభలో. కేటీఆర్ మాటలలో కూడా మనం వింటే కంప్లీట్గా కూడా కేసీఆర్ సభలో మాట్లాడినటువంటి మాటలు విన్నప్పటికీ కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి అంశాలే తప్ప మనకు ఇతర ఏ అంశాలు కనబడలేవు. నిజంగా మరి ఇక్కడ జరిగేది ఏంది? నిజంగా ఈ చర్చకు గల కారణాలు ఏంది? వీటన్నిటికీ సంబంధించి ఒకసారి ఇన్ డీటెయిల్గా మనం చూసే ప్రయత్నం చేస్తే నిజంగా హరీష్ రావు పార్టీని వీడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? పార్టీని వీడితే ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి? ఆ పార్టీ మార్పులకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి? వీటికి సంబంధించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా హరీష్ రావు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో పార్టీ మారే పరిస్థితులు లేవు. కానీ వస్తున్నటువంటి మీడియా కథనాలలో మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం చర్చలన్నీ కూడా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద అంశాలకు దారులు తీస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. కానీ వాస్తవానికి హరీష్ రావు పార్టీని వీడుతున్నాడా? కేటీఆర్ నిజంగానే హరీష్ రావును బుజ్జగించేందుకు వెళ్ళిండా? వీటన్నిటికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
జరిగినటువంటి ఏదైతే హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్ళినటువంటి అంశాన్ని ఒక్కటి మాత్రమే అందరూ చూస్తూ ఉన్నారు. కానీ హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి నందీనగర్లో కేసీఆర్ గారికి సంబంధించినటువంటి పాత ఇల్లు ఒకటి ఉంటుంది. ఈ ఇంట్లో నేరుగా హరీష్ రావు నేరుగా వెళ్ళడం, లేదంటే కేటీఆర్ కానీ రోజు కూడా అనేక సందర్భాల్లో ట్వైస్ ఒక 3-4 డేస్కి ఒకసారైనా వీళ్ళిద్దరు సభలు పెట్టుకుంటారు, మాట్లాడుకుంటారు. అక్కడ పార్టీకి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ కానీ స్థితిగతులు కానీ వీటన్నిటికి సంబంధించి మాట్లాడుకుంటారు, వాటిపైన చర్చలు కొనసాగిస్తారు. దీని పార్టీని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, రాబోయేటువంటి రోజుల్లో పార్టీ పరిస్థితి ఏంది, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశం పైన ఒక సుదీర్ఘ చర్చ కొనసాగుతుంది. అంతేకాకుండా పిన్ టు పిన్ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో వాటికి సంబంధించి నిన్న జరిగినటువంటి మీటింగ్ కూడా అసలు ఏంటి, నిజంగానే హరీష్ రావు పార్టీని వీడుతున్నాడా? హరీష్ రావు పార్టీ వీడేటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలోనే బుజ్జగించేందుకే కేటీఆర్ వెళ్ళిండా అంటే 100% ఇది రాంగే. నిన్న జరిగినటువంటి మీటింగ్లో అది మీటింగ్ కాదు, బావ ఇంటికి బామ్మర్ది పోతాడు, బావ ఇంటికి బామ్మర్ది వస్తాడు, బామ్మర్ది ఇంటికి బావ పోతాడు, ఇది కామన్. కానీ ఇద్దరు రాజకీయ నాయకులు, ఇద్దరు బీఆర్ఎస్ కీలక నేతలు, కంప్లీట్గా బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ఇంక్లూడింగ్ సీఎం రేంజ్ ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు సీఎం రేంజ్ ఉన్నటువంటి వ్యక్తులే. అట్లాంటి ఇద్దరు వ్యక్తులు ఒక దగ్గర భేటీ అయినప్పుడు ఒక చర్చ రావడం సహజం. అయితే బయట కొన్ని పార్టీలు కానివ్వండి, మరోవైపు మనం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, ఇవన్నీ చర్చలు ఏం చేస్తున్నాయి అని అంటే, మొన్న హరీష్ రావు లేటెస్ట్గా పెట్టిన ప్రెస్ మీట్లో in case of BRS party పగ్గాలు కేటీఆర్కి ఇస్తే పార్టీకి ఒక కార్యకర్తగా, ఒక పార్టీ నేతగా నేను ఆయనకు సపోర్ట్ చేస్తా అని చెప్పినటువంటి మాట కూడా మనం విన్నాం. అయితే ఈ విన్నటువంటి మాటకి హరీష్ రావు కొంత ఈ మధ్యకాలంలో మీడియాలలో కానివ్వండి, లేదంటే కొంత డబల్ షూటర్గా ఏ కార్యక్రమం చేసినప్పటికీ దాని మీద ఫైర్ అయ్యేటువంటి సిద్ధాంతాలు కానివ్వండి కొంత స్లో ఉంటాడు. ఈ మధ్యకాలంలో స్లో ఉండడం వల్ల ఈ చర్చ ఇంకా వేగంగా ముందుకు పోతా ఉంది. కానీ అసలు నిజం ఏంటి, అసలు నిజానికి మనం వస్తే అసలు నిజం జరిగింది ఏంది అని అయ్యా అంటే, నిన్న కేటీఆర్ హరీష్ రావు ఇంటికి పోయినప్పుడు ఇక్కడ చర్చించింది ఏంది అని అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా కానివ్వండి, రైతులకు ఇస్తా అన్నటువంటి రైతు భరోసా ఏదైతే గత ప్రభుత్వం పెట్టినటువంటి రైతు భరోసాను గత రైతు బంధువులు కాస్త వీళ్ళు రైతు భరోసా చేస్తే, ఈ రైతు భరోసా ఇప్పటికే వర్షాకాలం దగ్గరకు వచ్చింది, రైతులకు ఈ రైతు భరోసా చేరవేయాలి. ప్రతిపక్ష పార్టీగా ఒక పెద్ద రైతులతో ఒక పెద్ద సభ చేసేందుకు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగానే వీళ్ళిద్దరు కూడా హరీష్ రావు ఇంట్లో భేటీ కావడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఈ భేటీలో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, రైతులకు ఇస్తా అన్నటువంటి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈరోజు అందాల పోటీలు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం అంటే దేశవ్యాప్తంగా ఏదైతే జరిగినటువంటి అందాల పోటీల్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ ఏదైతే వరల్డ్ బ్యూటీ కాంటెస్ట్ జరిగినటువంటి కాంటెస్ట్లో పాల్గొన్న మహిళలందరినీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలు తీయడం, ఇక్కడ సెలబ్రేషన్స్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ నిజంగా ఒక సెలబ్రిటీ రేంజ్లో ఉన్నటువంటి రైతుకి ఇస్తా అన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి అంశాలను మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని పట్టించుకోవట్లేదు కనుకనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసేందుకు వీళ్ళిద్దరి భేటీ అనేది జరిగింది. ఈ భేటీలో మరో అంశం ఏంది అని అంటే, ప్రభుత్వ భూముల సేకరణ ఏదైతే ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి భూసేకరణకు సంబంధించిన అంశాల్లో కూడా అడ్డగించే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వ భూములు అమ్ముకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. వీటికి సంబంధించి కూడా మనం అడ్డుకట్ట వేయాలి. దాంతోపాటుగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 400 హామీలు ఉన్నాయి. ఈ హామీలన్నీ నెరవేర్చకుండా పబ్బం గడుపుతూ ఉన్నారు, కాలాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి కూడా మనం ప్రశ్నించాలి అన్నటువంటి యాంగిల్లో ఒక చర్చ కొనసాగింది. ఈ చర్చలో భాగంగానే దాదాపు 2 గంటల సేపు హరీష్ రావు ఇంట్లో కేటీఆర్ ఉన్నాడు. దీంట్లో జరిగినటువంటి అంశం ఏంది అని అంటే, రేపు జూన్ 2న తెలంగాణకు సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవం, అవతరణ దినోత్సవం జరగబోతా ఉంది. సో మరి తెలంగాణకు సంబంధించినటువంటి అవతరణ దినోత్సవం గత ప్రభుత్వం అంగరంగ వైభవంగా చేయడంతో పాటుగా ఒక పండగ వాతావరణాన్ని, దేశానికి స్వాతంత్రం ఎట్లొచ్చిందో అట్లా రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినటువంటి సంబరాన్ని చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భంగానే మరి ఈ కార్యక్రమాన్ని రైతుల ఉద్దేశంగా రైతులతో పెద్ద ఎత్తున సభ పెట్టాలి. సభ పెట్టి రైతులకు మరి కాంగ్రెస్ ఇస్తా అన్నటువంటి హామీలు ఇవ్వలేకపోతా ఉంది. ఈ హామీలను అందించేటువంటి ప్రయత్నం చేయాలి అన్నటువంటి భాగంగానే వీళ్ళిద్దరు భేటీ కావడం జరిగింది. ఈ భేటీలో ముఖ్య ఉద్దేశం అంటూ ఏది ఉన్నది అని అంటే, ముఖ్య ఉద్దేశం అంతా కూడా వీళ్ళిద్దరు భేటీ మాత్రమే. కీలకంగా రైతులకు సంబంధించినటువంటి అంశాలే తప్ప మిగతా ఏ అంశాలు కాదు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో మీడియాలో చాలా రకాలుగా ట్రోల్స్ వస్తూ ఉన్నాయి. ఈ ట్రోల్స్ అన్నీ కూడా అవన్నీ ట్రాష్ ట్రోల్సే తప్ప ఒరిజినల్ ట్రోల్స్ కాదు. అదంతా కూడా వీళ్ళిద్దరు భేటీతో ఏదో జరిగింది, ఏమో జరగబోతా ఉంది, మరి ఈరోజు ఆ పార్టీని వీడుతూ ఉన్నాడు హరీష్ రావు, హరీష్ రావు పార్టీని వీడేందుకే వస్తే వీడేందుకు వచ్చినటువంటి హరీష్ రావును బుజ్జగించే ప్రయత్నంలో భాగంగానే మరి ఆడికి పోయిండు. ఇదంతా కూడా ఒక ట్రాష్ ముచ్చట. నిజంగా జరిగినటువంటి ముచ్చట ఏంటంటే, కేవలం రైతులకు సంబంధించినటువంటి ఒక సభను పెట్టాలి, ఆ సభలో కాంగ్రెస్ పార్టీని నిలదీయాలి అన్నటువంటి కాన్సెప్ట్ మీదనే ఈ యొక్క మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కి అంతకు మించినటువంటి సారాంశం ఏం లేదు. అనేక సందర్భాల్లో కేటీఆర్ హరీష్ రావును కలుస్తాడు, హరీష్ రావును కేటీఆర్ కలుస్తాడు. ఇదంతా కూడా రెగ్యులర్గా జరిగేది, అంతకు మించిన చర్చ ఏం లేదు. వార్తల్లో ఓ న్యూస్ క్రియేట్ కావాలి, ఆ క్రియేట్ అయినటువంటి న్యూస్ను రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ చేయాలి అనే కాన్సెప్టే తప్ప మిగతా కాన్సెప్ట్ ఏం లేదు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.